డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలం పలివెల కొప్పేశ్వర స్వామి గుడి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా లక్ష్మీనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. పలివెల ధర్మసత్రం ధర్మకర్తల మండలి చైర్మన్ గా చప్పిడి సాయిబాబా ప్రమాణ స్వీకార మహోత్సవంలో ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో పురాతన దేవస్థానమైన పలివెల శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామివారి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భమిడిపాటి దుర్గా లక్ష్మీనారాయణ ఎన్నికయ్యారు.
నేను అనగా మీ పేరు చెప్పండి అని వాడను పలివెల శ్రీ కొప్పులింగేశ్వర స్వామి ధర్మకర్తగా నియమించబడిన సందర్భమున పరమేశ్వరుని సాక్షిగా ప్రమాణం చేయనది ఏమనగా, నా ధర్మకర్తపు విధులను సక్రమంగాను నమ్మకముగాను నా శక్తి వంచన లేకుండాను నాకు న్యాయమని జ్ఞానపూర్వకంగాను తోచిన విధముగాను నిర్భయముగా పక్షపాత రహితముగా రాగద్వేష రహితముగాను సదరు దేవాలయం యొక్క మంచి కొరకై నెరవేర్చగలవాడనను. మరియు ఇందు సందర్భములో పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం నందు ఆంధ్రప్రదేశ్ అధికారులు విధించిన దేవాదాయ ధర్మాదాయ న్యాయ సూత్రములకు లోబడి సంచరించగలవాడను.
దేవాదాయ ధర్మాదాయ న్యాయ సూత్రములకు లోబడి సంచరించగలవాడను.
కంగ్రాచులేషన్స్ అండి. మీ అందరూ సీఎఫ్ ద్వారా మరి ఈ యొక్క గ్రాంట్ తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. దానికి కొంత టైం పడుతుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే నియోజకవర్గంలో కేవలం ఇక్కడే కాదు, వాడపల్లి నేడు అన్నప నేడు ఏదైతే అక్కడ ఒక దేవస్థానంలో అన్నదాన సత్రం ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దాని నిధులు వెచ్చించే కార్యక్రమం చేస్తాం. అలాగే మరొక మూడు కోట్ల పుష్కరిణి అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అలాగే కొన్ని దేవస్థానాలకి జగన్మోహన్ గారి యొక్క ప్రభుత్వంలో నియోజకవర్గంలో సుమారు పది కోట్ల రూపాయలు గోపాలపురం గ్రామంలో శివాలయం కానీ విష్ణులయం కానీ అప్పుడు మా తాతగారు కట్టారు. వారి పేరు ఉంది కీర్తి దగ్గర గారు. మళ్ళీ ఈ రోజున మళ్ళీ అనుకోకుండానే దేవుడు అవకాశం ఇచ్చాడంటే తెలియదు, అదే దేవాలయాలు తీసి మళ్ళీ పునర్నిర్మించి ఆ కీర్తేశం లేదు కానీ మీ పేరు ఉందా ఒకటి జగ్గిరెడ్డి, అది ఇవాళ మళ్ళీ కట్టే అవకాశం ఆ దేవుడు నాకు ఇచ్చాడు. అలాగే పులిదిండిలో ఒక ఉన్నటువంటి వేణుగోపాల పులిదిండి మరి దేవస్థానం ఉన్నటువంటి వేణుగోపాల స్వామి ఆలయం ఆ రోజున విజయ విజయనిర్మల కృష్ణ గారి పెళ్లి అక్కడ అయ్యిందట. ఆ దేవస్థానం కూడా మరి పురాతనంగా పడిపోయే పరిస్థితులు ఉంటే.